ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు ఒడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ అనంతపురం జిల్లాలో మరి ఒక్కరోజు పర్యటనలో భాగంగా మరి అనంతపురం నగరంలో ఉన్నటువంటి గిరిజన బాలికల మరి గురుకుల పాఠశాలని ఇవాళ ఆకస్మికంగా మరి జిల్లాలో ఉన్నటువంటి ట్రైబల్ అధికారుల ఆధ్వర్యంలో మీడియా మిత్రులు మరి ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి అందరి యొక్క సమక్షంలో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బాలికల గురుకుల పాఠశాలని, మహిళ అంటే బాలికల గురుకుల పాఠశాలని ఇవాళ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ దాదాపుగా మూడు వందల ఇరవై మంది పిల్లలు ఇక్కడ అడ్మిషన్ తీసుకున్నట్టు రికార్డుల్లో ఉన్నప్పటికీ ఇవాళ దాదాపుగా రెండు వందల ఎనభై రెండు మంది పిల్ల ఎనభై ఏడు మంది పిల్లలు ఇవాళ అటెండెన్స్ ఉంది.
ఎనభై ఏడు మంది.
మిగతా పిల్లలు మరి వారు వాళ్ళు ఏదో ఏదో సమ్ అకేషన్ ఉండడం వల్ల గ్రామాలకు వెళ్ళారని మరి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ మేడం గారు చెప్తా ఉన్నారు.
పీర్ల పండగని
మరి పిల్లలందరినీ కూడా ప్రత్యక్షంగా కలవడం, వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇవాళ పిల్లలందరికీ కూడా అంటే పాఠ్య పుస్తకాలు కానీ నోట్ బుక్స్ కానీ అన్నీ కూడా ప్రభుత్వం నుంచి అందాల్సినవన్నిటి అన్నీ కూడా అందుతున్నప్పటికీ కూడా మరి సరైనటువంటి టీచర్స్ యొక్క సంఖ్య అంటే ఆ పిల్లలకి ఉండాల్సినటువంటి ఉపాధ్యాయుల సంఖ్య సరిగా లేకపోవడం వల్ల కొంత అకాడమిక్ పరంగా విద్యార్థులు కొంత ఇబ్బంది పడుతున్నారని మరి విద్యార్థుల ద్వారా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కళాశాల మరి ప్రిన్సిపాలు ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో మరి అధికార యంత్రాంగం దృష్టిలో కూడా ఎస్టీ కమిషన్ పెడుతుంది. తప్పనిసరిగా సమస్యల యొక్క పరిష్కార దిశగా మరి ఎస్టీ కమిషన్గా తప్పనిసరిగా మా వంతు బాధ్యతని మేమందరం కూడా నిర్వర్తిస్తామని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ వాతావరణం అంతా కూడా బాగున్నప్పటికీ కూడా అంటే ఇక్కడ బిల్డింగ్ పరంగా కావచ్చు, అన్ని సౌకర్యాల పరంగా అన్నీ బాగున్నాయి. కానీ ఇక్కడ ల్యాక్ ఆఫ్ అంటే టీచర్స్ కొరత వల్ల ఇక్కడ పిల్లలకి జరగాల్సినటువంటి విద్యా బోధన సరిగా జరగడం లేదు. దాని ద్వారా పిల్లలు కొంత ఇబ్బంది పడుతున్నారని మరి ఇక్కడ మేము వచ్చినప్పుడు విద్యార్థుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రిన్సిపాల్ టీచర్స్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యని కూడా త్వరగా త్వరితగతిన పరిష్కరించడానికి మరి ప్రభుత్వం తరపున జిల్లా అధికార యంత్రాంగం తరపున ఎస్టీ కమిషన్ కృషి చేస్తుందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వం నుంచి మరి విద్యార్థులకు అందించాల్సినటువంటి భోజన సౌకర్యాలన్నీ కూడా మెనూ ప్రకారంగా ఇస్తున్నారని కూడా ఇక్కడ విద్యార్థుల ద్వారా తెలిసింది. మరి అన్నీ కూడా మరి ఇవన్నీ సక్రమంగా నిర్వర్తించేదానికి ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవన్నీ కూడా సరిదిద్దుకునే దానికి కూడా మరి వారికి ఒక అవకాశంగా ఇవాళ కమిషన్గా మేము కూడా వారికి ఒక అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి ఏ పొరపాటు కూడా జరగకుండా మరి ఇక్కడ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ కానీ, టీచర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా విద్యార్థుల యొక్క సంక్షేమానికి, వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకు అందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.